Bro, I don't care.
అయిపోయింది రా భయ్, అయిపోయింది. సండే అయిపోయింది, వచ్చేస్తుంది మళ్ళీ ఉం, సోమవారం office. So
So July thirteenth evening seven fifteen at Sindhura Gardenia. So this is how it goes.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు. పని చేయడం పని చేయడం మాత్రం చేత కాదు.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు? మందు కొట్టొచ్చావా?
చాలా పర్ఫార్మెన్స్ ఆపేసి తీసుకోండి.
బీర్ అస్సలు ఎక్కట్లేదు భయ్యా. అదే ఇండియాలో అయితే నాటుసారా దాగి గణేష్ బీడి కొడతా ఉంటే ఆ మజా ఇక్కడ మిస్ అవుతున్నావు అనుకో.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఒడిలో దూరి మరిసేరా చిన్న మొల్లిగా మారి, బాల్యమే గొప్పది, బాధ మరిచిపోతది, చందమామ రాదనే నిజము నమ్మనంటది, చిన్న పల్లి పట్టికే ఏడు పాపి చూస్తది, కోడె ఈడు సెడ్డది నిజా.
చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే తెల్లారిందిక లేలే.
టిక్కీ బల్సిన కూడా చికెన్ షాప్ ముందుకొచ్చి తొడగొట్టిందంట.
అరే ఏంట్రా ఇది?
వివాహ భోజనంబు, వివాహ భోజనంబు వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
ఔరౌర గారెలల్లా తయ్యారు.
Friends, taste is really very good. We did not think that this will be uh, having this kind of, you know, wonderful souvenir, even it will have a wonderful taste either. So Sindhura Gardenia. I don't know about the bill, but taste is too good.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
పార్టీ లేదా పుష్ప?
నీకే హెల్ప్ కావాలని అడుగు బావా, కానీ డబ్బులు మాత్రం అడుగు, జేబులో రూపాయి లేదు.
ఏనాడన్నా పెట్టా అవునా? అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే, తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా? లేదు.
తేరీ ఝలక్ షర్ఫీ శ్రీవల్లి నైనా మదక్ బర్ఫీ, తేరీ ఝలక్ షర్ఫీ శ్రీవల్లి బాతే కరే దో అర్ఫీ.